లక్ష్మి ఆశీస్సులు ఇంట్లో ఉంటాయి. కొత్త సంవత్సరానికి ముందు ఈ 5 వస్తువులు మీ ఇంటికి తెచ్చుకోండి. ప్రతికూల శక్తిని దూరం చేస్తుంది, సంపదను పెంచుతుంది. కామధేను ఆవును దైవికమైనది, అద్భుతమైనదిగా శాస్త్రాలలో వర్ణించారు. సముద్ర మథనం నుండి లభించే 14 రత్నాలలో కామధేను ఆవు ఒకటి అని నమ్ముతారు. 330 మిలియన్ల దేవుళ్ళు, దేవతలు కామధేను ఆవులో నివసిస్తారని కూడా నమ్ముతారు. అందువల్ల దానిని ఇంటి ఉత్తర దిశలో ఉంచుకోవడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. మీరు ఏదైనా వ్యాపారం లేదా దుకాణం కలిగి ఉంటే దానిని మీ మెడ దగ్గర లేదా మీ డబ్బు దగ్గర ఉంచుకోవడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. కొత్త సంవత్సరం ప్రారంభానికి ముందు మీరు శ్రీ యంత్రాన్ని ఇంటికి తీసుకురావచ్చు. శ్రీ యంత్రంతో ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడిన ఇల్లు ఎల్లప్పుడూ లక్ష్మీదేవి ఆశీస్సులను పొందుతుందని, సంపదను పెంచుతుందని చెబుతారు. శ్రీ యంత్రాన్ని పూజా స్థలంలో లేదా ఇంటి తూర్పు దిశలో ఉంచవచ్చు. ఇది ప్రతికూల శక్తిని దూరం చేస్తుంది. ప్రతిరోజూ దానిని పూజించడం వల్ల గొప్ప ప్రయోజనాలు లభిస్తాయి. లక్ష్మి ఆశీస్సులు ఇంట్లో ఉంటాయి. లోహ తాబేలు. ఇంట్లో లోహ తాబేలును ఉంచడం కూడా చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం తాబేలు శుభం, స్థిరత్వానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. ఇంటి ఉత్తర దిశలో ఉంచడం వల్ల కుటుంబంలో స్థిరత్వం, సామరస్యం కొనసాగుతుంది. అలాంటి ఇంట్లో ఎప్పుడూ సంపద కొరత ఉండదు. ఇత్తడి లేదా స్ఫటికంతో చేసిన తాబేలు చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. తత్ఫలితంగా ఇంటి ఆరోగ్యం ఎల్లప్పుడూ బాగుంటుంది. ఇంట్లో లోహ తాబేలు ప్రయోజనాలను మాత్రమే తెస్తుంది. వెదురు మొక్క. ఇంట్లో వెదురు మొక్కను ఉంచడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. వెదురు సంపద, అదృష్టం, శ్రేయస్సుకు చిహ్నంగా పరిగణించబడుతుంది. ఇంట్లో లేదా కార్యాలయంలో ఉంచడం వల్ల సంపద, అదృష్టం రెండూ పెరుగుతాయి. మీరు ఈ అదృష్ట వెదురును డ్రాయింగ్ రూంలో లేదా మీ ఆఫీస్ టేబుల్ పై కూడా ఉంచవచ్చు. ఈ మొక్క సానుకూల శక్తి ప్రవాహాన్ని పెంచుతుంది, జీవితానికి ఆనందాన్ని తెస్తుంది. మొక్క క్రమం తప్పకుండా సంరక్షణ కూడా అవసరం. ఇది నిరంతరం శ్రేయస్సు ప్రవాహాన్ని నిర్ధారిస్తుంది. వాస్తు శాస్త్రం ప్రకారం ప్రార్థన గదిలో శంఖాన్ని ఉంచడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. పూజ సమయంలో శంఖాన్ని పూజించడం ప్రత్యేక ప్రయోజనాలను తెస్తుంది. శంఖాన్ని పూజించడం లక్ష్మీదేవిని సంతోషపరుస్తుందని నమ్ముతారు. పూజ చేయడం ద్వారా ఎటువంటి ప్రతికూల శక్తులు ఇంట్లోకి ప్రవేశించవు. ఆ ఇంట్లో ఎల్లప్పుడూ సంపద, శ్రేయస్సు నిండి ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.